శ్రీరామ్. అందరికీ నమస్తే అండి. నేను మీ గోదావరి ఆడపడుచుని. ఈ రోజు మన వీడియో ఏంటంటే కోవా కొబ్బరి అండి. ఈ కోవా కొబ్బరి తయారు చేయడం సులువుగానే ఉంటదండి, కానీ ఎక్కువ టైం పడుతుందండి. ఈ కోవా కొబ్బరి తయారు చేయడానికి ఎక్కువ ఐటమ్స్ ఏం అవసరం లేదండి. కొబ్బరి, అలాగే పాలు, ఇంకా పంచదార, కొద్దిగా యాలకుల పొడి, ఈ మూడు ఉంటే కోవా కొబ్బరి రెడీ అయిపోద్దండి. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఇలా స్నాక్స్ తయారు చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. పాలతోని కొబ్బరితోని చేసే మన ఎన్నో పోషకాలు దీనిలో ఉంటాయండి. ఇందులో నేను పంచదార వాడానండి. దీనికి బదులుగా మనం బెల్లం కూడా వేసుకోవచ్చండి. మనం ముందుగా కొబ్బరిని తీసుకుని ఇలా తురుములాగా తయారు చేసి పెట్టుకోవాలండి. బాగా మెత్తగా కాకుండా ఇలా తురుములా ఉండాలండి. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక మందపాటి గిన్నెని తీసుకుని దానిలో ఈ కొబ్బరి కూరని కొలత వేసుకోవాలండి. మనం దేంతో అయితే కొలుస్తామో దాంతోనే అన్ని కూడా సమపాళ్ళలో తీసుకోవాలండి. నేను ఒక లోటాతో కొలుస్తున్నానండి. దీని నిండా కొబ్బరి పొట్టు వేసి దాని తర్వాత పంచదార కూడా అదే కొలత తీసుకోవాలండి. అలాగే పాలు కూడా సేమ్ అదే కొలత తీసుకోవాలండి. కొబ్బరి పొట్టు, పాలు, పంచదార ఈ మూడు కూడా సమపాళ్ళలో తీసుకోవాలండి. పంచదార ఇష్టం లేని వాళ్ళు బెల్లం పొడిని కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి మనం ముందుగా తయారు చేసుకుని ఈ మిశ్రమాన్ని గ్యాస్ మీద పెట్టి తిప్పుతూ ఉండాలండి. మనం పాలకోవా తయారు చేసేటప్పుడు గరిటతో ఎలా అయితే కలుపుతూ ఉంటామో దీనికి కూడా అంతేనండి, అలా కలుపుతూనే ఉండాలండి. గ్యాస్ మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని ఇలా తిప్పుతూ ఉండాలండి. పాలకోవా తయారు చేసేటప్పుడు ఎంత టైం పడుద్దో అలాగే ఈ కోవా కొబ్బరి కూడా అంతే టైం పడుద్దండి. ఇప్పుడు కోవా కొబ్బరి రెడీ అయిపోయింది. దీనిలో కొద్దిగా యాలకుల పొడి వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్ కి నెయ్యి రాసుకుని ఆ ప్లేట్ లో ఈ మిశ్రమాన్ని సమానంగా వేసుకుని కొంచెం చల్లారనివ్వాలండి. అలా చల్లారిన తర్వాత ముక్కల కింద కట్ చేసి తీసుకోవచ్చండి, లేదంటే ఉండ కింద కూడా చుట్టుకోవచ్చండి. ఇది కొంచెం చల్లారే వరకు చెయ్యి మాత్రం పెట్టకూడదండి, ఎందుకంటే చెయ్యి కాలిపోద్దండి. ఇలా ప్లేట్ లో వేసిన తర్వాత ఒక అరగంట ఇలా వదిలేయాలండి. అప్పుడు కొంచెం బిగుస్తుందండి. ఎంతో సులువుగా తయారు చేసుకుని కోవా కొబ్బరి మీరు కూడా ఒకసారి ప్రయత్నించండి. ఇది పిల్లలకి స్నాక్స్ లాగా ఉపయోగపడుతుందండి. ఇది వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా తయారు చేసుకుని వంటండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదండి అయితే త్వరగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే ఈ వంట మీకు నచ్చినట్టయితే మీకు నచ్చిన వాళ్ళకి షేర్ కూడా చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్న విధంగా ఇలా ఉండ కూడా చుట్టుకోవచ్చండి. కోవా కొబ్బరి రెడీ అయిపోయిందండి. జై శ్రీరామ్.